తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కూతాడి సురేష్ ఆధ్వర్యంలో భువనగిరి జిల్లా చౌటుప్పల్ ACP CIని కలవడం జరిగింది. ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కూతాడి సురేష్ ఆధ్వర్యంలో గత నెల రోజుల కిందట ఆగస్టు 7వ తేదీన యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం కుట్లగూడెం గ్రామంలో ఎరుకల సంఘం కులస్తులైన బుడ్డ కృష్ణ కుమారులైన బుడ్డ శివ, బుడ్డ ఆంజనేయుల పైన అదే గ్రామానికి చెందిన గంగాదేవి చంద్రయ్య వారి కుమారుడు నవీన్ కలిసి అజయ్, శివలపై కత్తులతో దాడి చేసి తీవ్రంగా గాయపరచడం జరిగింది. అందుకు గాను ఆగస్టు 8వ తేదీన attempt murder SC ST atrocity case పెట్టడం జరిగింది. దానికి వాళ్ళు జైలుకు వెళ్లి 10 రోజుల్లోనే బయటికి రావడం జరిగింది. మళ్ళీ కృష్ణ కుటుంబాన్ని వివిధ రకాల కారణాలతో మానసికంగా, సామాజికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ACPకి CIకి కలిసి చెప్పడం జరిగింది. దానికి ACP వెంటనే స్పందించి దోషులకు ఫోన్ చేసి మాట్లాడి గట్టిగా మందలించారు. తెలంగాణ ఆదివాసులకు సంఘం మరియు ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం తరపున చౌటుప్పల్ పోలీసు యంత్రాంగానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సమావేశంలో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం చీఫ్ అడ్వైజర్ మరియు ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ సదానందం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ, రాష్ట్ర ఉపాధ్యక్షులు కూతాడి సురేష్, రుద్రాక్ష నరసింహ, బాణపురం శ్రీరాములు, నిమ్స్ యాదగిరి, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు కూతాడి అంజన్ కుమారు, బుడ్డ శ్రీశైలం, కోనేటి దర్శనం, కోనేటి నరసింహ, మానిపాటు ముత్యం, బుడ్డ కృష్ణ, మహిళలు, నాయకులు, ఎరుకల ప్రజలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కూతాడి సురేష్ ఆధ్వర్యంలో భువనగిరి జిల్లా చౌటుప్పల్ ACP గారిని, CI గారిని కలవడం జరిగింది.
తెలంగాణ ఉద్యోగుల సంక్షేమ సంఘం రెండు సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ చౌటుప్పల్ మన పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. గత 7వ తారీఖు 8వ నెలల మన కులస్తుల పైన దాడి చేయడం, అగ్ర కులాల వారు దాడి చేసి స్టాబింగ్ చేయడం జరిగింది. 6 కత్తిపోట్లు పొడవడం జరిగింది. ఇంకో అజయ్ అనే అబ్బాయిది తల మీద గాయం చేయడం జరిగింది గొడ్డలితో. దాని విషయంలో ఆల్రెడీ SC ST atrocity case కూడా నమోదు చేసిండ్రు ACP గారు. చేసిన తర్వాత వాళ్ళు శిక్షకు అర్హులై జైలు పోయేసి వచ్చిండ్రు. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మన వాళ్ళపైన వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళు దాడి చేయడానికి, వాళ్ళ పొలంలో వెళ్ళి కరెంట్ తీసేయడం కానీ, వాళ్ళ పొలంలో పశువులను కొట్టి పంట ఖరాబ్ చేయడం కానీ ఇలాంటివి చేయడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చి మేము డిమాండ్ ఏం చేస్తున్నాం అంటే, మా సంఘాల తరఫున మా కులస్తులది ఒకటే ఇల్లు ఉన్నది కాబట్టి వాళ్ళని అన్ని విధాలుగా వాళ్ళకు ఇబ్బందులు పెడుతున్నారు. అలా ఇబ్బందులు పెట్టకుండా ACP గారిని, ఇక్కడ చౌటుప్పల్ మన CI గారిని కలవడం జరిగింది. దాని విధంగా మా సంఘ సభ్యులము రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోనేటి నరసింహ, రుద్రాక్ష నరసింహ, నల్గొండ జిల్లా అధ్యక్షులు సురేష్ గారు, నీమ్స్ యాదగిరి గారు, శ్రీరాములు గారు, ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మన శ్రీరామ్ సదానందం గారు అందరి ఆధ్వర్యంలో మన కుల సభ్యుల అందరి మధ్యలో అక్కడ కూర్చొని వాళ్ళకు ధైర్యం ఇవ్వడం జరిగింది. జై
గత నెల 7వ తేదీ జరిగిన ఆ కేసులో వాళ్ళకు SC/ST act కింద జైలుకు పంపించడం జరిగింది. వాళ్ళు బయటకు వచ్చినాక మళ్ళా వాళ్ళని ఫ్యామిలీని ఆ ఊర్లో టార్చర్ చేయడం జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము ఎరకల ఎంప్లాయీస్ అసోసియేషన్ అండ్ ఆదివాసీ ఎరకల ఎంప్లాయీ అసోసియేషన్ తరపు నుంచి ఈరోజు చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ CI దగ్గరికి రావడం జరిగింది. సిఐకి గతంలో జరిగిన విషయాలను చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళు బయటకు వచ్చినాక మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేసి రకరకాలుగా వాళ్ళని ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. విట్నెస్ లేకుండా వాళ్ళని ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. దాన్ని మళ్ళా కంప్లైంట్ చేయడం జరిగింది. సిఐ గారు సానుకూలంగా పరిష్కరించి వాళ్ళని పిలిపించి వాళ్ళని తగిన విధంగా చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది. దాని ద్వారా ఆల్రెడీ SC/ST case book అయింది కాబట్టి ACP గారు దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కాబట్టి మేము సిఐ గారితో మాట్లాడడం జరిగింది. ఏ విషయమైనా కానీ ACP గారు దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తారు కాబట్టి ఈ కేసు పకడ్బందీగానే జరుగుతుంది. మీకు ఏదన్నా అనుమానాలు ఉంటే మీరు తర్వాత మమ్మల్ని వచ్చి చెప్తే మేము దాన్ని పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు చౌటుప్పల్ స్థానిక మా ఎరకల సంఘం తరఫున, రాష్ట్ర ఎరకల సంఘం తరఫున, ఉద్యోగుల ఎరకల సంఘం తరఫున ప్రత్యేకంగా ఈ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా పోలీసులకి ఈ కేసుని త్వరగా పూర్తిగతి చేసి దోషులకు శిక్ష పడేటట్టుగా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల 7వ తారీఖు నాడు జరిగిన సంఘటన ఏదైతే పిల్లలపై గంగదేవి చంద్రయ్య, గంగదేవి నవీన్ తండ్రి మరియు తనయుడు కలిసి అదే గ్రామానికి చెందిన బుడ్డ అజయ్ శివలపై ఘోరాఘోరాతంగా కత్తులతో తీవ్రంగా గాయపరచడం జరిగింది. ఈ విషయమై గతంలో నేను ACP గారితో మాట్లాడిన సందర్భంలో సారు అప్పుడు SC/ST act పెట్టి వాళ్ళని జైలుకు పంపించడం జరిగింది. తిరిగి వాళ్ళు బెయిల్పై బయటకు వచ్చి అదే గ్రామంలో వారి నాయనమ్మ బుడ్డ రాములమ్మ నివాసం ఉంటుంది. వారి యొక్క వ్యవసాయ భూమిలో పత్తి చేనులో పశువులను తోలి మరియు ఆ వ్యవసాయ భూమికి కరెంటు కట్ చేస్తున్న మరియు ఆ ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంది. కావున తిరిగి ఈ రోజు మేము పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. దానిపై ACP గారు, CI గారు చట్టపరంగా చర్య తీసుకుని వారిని వెంటనే శిక్షించాల్సిందిగా వేడుకుంటా ఉన్నాం. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ ఎరుకల సంఘం మరియు ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతుందని తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
7వ తారీఖు నాడు చౌటుప్పల మండలం కుంట్లగూడ గ్రామంలో అజయ్ చంద్రయ్య, ఆయన కుమారుడు నవీన్ అనే ఇద్దరు వ్యక్తులు బుడ్డ అంజయ్య అజయ్పై, బుజ్జయ్య శివపై దారుణాతి దారుణంగా కత్తులతో దాడి చేయడం జరిగింది. ఆ కత్తులతో దాడి చేయడం వల్ల చాలా వరకు ప్రాణాపాయం పోయి హాస్పిటల్ చేరిరు. కాబట్టి అదే రోజు నాడు 8వ తారీఖు నాడు పిటిషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న పోలీసులు ACP గారు తక్షణమే SC ST case book చేసి ఆయన జైలు పంపించడం జరిగింది. తర్వాత మళ్ళా వచ్చిన తర్వాత ఆరోగ్యం బాగానే వచ్చిన తర్వాత అక్కడ ఉన్న గ్రామస్తులు కానీ, అక్కడ ఉన్న అదే తండ్రి కొడుకు చంద్రయ్య కానీ, శివ కానీ, వాళ్ళు నవీన్ కానీ వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఎరకల కుటుంబానికి ఒకే కుటుంబం అంటే భయభ్రాంతులు గురి చేస్తుంది. భయభ్రాంతులు గురి చేయడం కాకుండా ఆ గ్రామం నుంచి వెళ్ళిపోవాలి, మీరు వెళ్ళిపోకుండా మేము చంపేస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్న పొలంలో వ్యవసాయం చేసుకుంటున్న ఎరకల కుటుంబానికి చెందిన వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ పైన కానీ పశువులు ఉంటే పశువులు గొర్రెలకు పశువులు చంపడం కానీ కర్రలు తీయడం కానీ భయభ్రాంతులు గురి చేస్తుంది. కాబట్టి ఈ రోజు నాడు వాళ్ళ మీద ACP గారు ACP కలిసి, CI కలిసి, ఎస్ఐని కలిసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు సానుకూలంగా స్పందించి తక్షణమే వాళ్ళని తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి బైండ్ ఓవర్ కేసు పెడతామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. మేము ఇందు మూలంగా ఇక్కడ ఉన్న చౌటుప్పల్లో ఉన్న ఎరకల వాసం మీద కానీ, రాష్ట్రాల్లో కానీ ఎరకల వాసం మీద ఎక్కడ జరిగిన అన్యాయం జరిగినా కానీ తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం కానీ, తెలంగాణ ఎరకల సంక్షేమ సంఘం కానీ ముందుంటుందని చెప్పేసి ఎరకల ప్రజలకు మేము చెప్తున్నాం.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.